Hello guys, welcome back to my channel Rajithamusku_vlogs. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? సో మేమైతే మస్తున్నాం. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. సో ఈ రోజు అయితే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటున్నాం మేము. వ్రతం. సో వ్రతం చేసుకుంటున్నాం. నేనైతే ప్రసాదాలు అయితే రెడీ చేస్తున్నా. మా బావ అయితే అక్కడ అన్ని అలంకరిస్తుండు.
అందుకే బొట్టు పెడుతున్నాం. నువ్వు చెప్పాలంటే.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫస్ట్ నేను తులసి మొక్కకైతే పూజ చేస్తున్నా. లోపలైతే తర్వాత చేస్తా. సో ఫ్రెండ్స్, ఇప్పుడు లక్ష్మీదేవి వ్రతానికి ఏమేం కావాలో, నేను ఏమేమి తెచ్చుకున్నా అనేది చూపిస్తా ఒకసారి. ఫస్ట్ అయితే మెయిన్ ఇంపార్టెంట్ మనకు అన్నీ మెయినే. సో కుంకుమ, పసుపు, గంధం, అగరబత్తులు, వస్త్రం, పసుపు కుంకుమ, ఇది అష్టలక్ష్మి కుంకుమ ప్యాకెట్, ఒత్తులు, ఖర్జూర పండ్లు, వక్కలు, ఇవి గురిగింజలు, ఇంకా ఇవి తామర గింజలు. సో లక్ష్మీదేవికి ఇష్టమైనవి. సో ఇంకా గవ్వలు ఎట పోయినాయి, కొబ్బరికాయలు, 2 కొబ్బరికాయలు, గవ్వలు, చిల్లర పైసలు, జీడి గింజలు.
కావాలంటే అష్టాచమ్మా ఆడొచ్చా? ఎన్ని నాలుగు?
నెక్స్ట్ ఒక స్వీట్ బాక్స్,
తమలపాకు,
తమలపాకు, ఆపిల్స్, బనానా, పువ్వులు, ఇట్లాంటి దారం ఒకటి, ఈ తెల్ల దారం ఒకటి, పసుపు కొమ్ములు, పసుపు కొమ్ములు ఎక్కడ పెట్టినా నేను. సో గాజులు, ఒక బ్లౌజ్ పీసు. ఈ బ్లౌజ్ పీస్ ఏమో కలశంకు పెట్టడానికి ఇది. సో మామిడాకులు, పువ్వులు. నేను పసుపు కొమ్ములు పసుపు కొమ్ములు ఇళ్ళనే, పసుపు కొమ్ములు ఇంట్లోనే ఉన్నాయి. సో నేను ప్రసాదం ఏం తీసుకున్నా అంటే ఒక సేమ్యా, ఒక పులిహోర, ఒక వడ, 3 ఐటమ్స్ తీసుకున్నా. ఇవి 2 ఐటమ్స్, 5 ఐటమ్స్ అయినాయి మొత్తము. ఇప్పుడైతే ఫస్ట్ ఇట్లా కింద ఒక బట్ట వేసుకోవాలి, పీట పెట్టుకోవాలి. ఫస్ట్ పీట కింద
ఎంత ఉంది?
సో ఫ్రెండ్స్, ఇట్లా క్లాత్ వేసుకున్న తర్వాత పసుపుతోటి ముగ్గు వేసుకొని కుంకుమ పెట్టుకొని ఫోటో పెట్టుకోవాలి. ఫస్ట్ పటం పెట్టుకున్న తర్వాత ఇట్లా నేను దీపాలు అయితే పెట్టుకున్నా. సో తర్వాత కలశం పెట్టాలంటే ఫస్ట్ ఒక ఇస్తారాకుల బియ్యం పోసి, దీంట్లో వాటర్ అయినా పోసుకోవచ్చు, లేదంటే బియ్యం అయినా పోసుకోవచ్చు. నేనైతే బియ్యం పోసిన. సో ఫ్రెండ్స్, క్లాత్ వేసుకున్న తర్వాత పసుపుతోటి ముగ్గేసుకున్న తర్వాత తమలపాకులు పెట్టి ఒక ఇస్తరాకు పెట్టి ఇస్తరాకుల బియ్యం పోసి ఈ కలశముల్లో బియ్యం పోసిన, వాటర్ అయినా పోసుకోవచ్చు మీరు, బియ్యం అయినా పోసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే బియ్యం పోసిన. బియ్యం పోసిన తర్వాత కొబ్బరికాయ పెట్టి ఒక జాకెట్ ముక్క ఇట్లా చేసిన తర్వాత పసుపు కొమ్ము కట్టి తర్వాత ఒక దండ మీ దగ్గర ఉన్న దండ వేసుకుని ఇది వస్త్రం వేసి పువ్వులు పెట్టి గాజులు పెట్టి ఒక పువ్వు ఇట్లా పెట్టిన. కలశం ఇది, ఇక్కడ వరకు కలశం. అమ్మవారికి అయితే ఒక మల్లెపూల దండ వేసి పైన పూలు పెట్టి ఒక వస్త్రం పెట్టిన, ముందు దీపాలు పెట్టిన, ప్రసాదంకు అరటిపండు అయితే పెట్టిన. సో ఇట్లా ఫ్రూట్స్ అయితే పెట్టుకున్నా నేను, అరటి పండ్లు, యాపిల్స్, స్వీట్స్ ఇట్లా ఇటు సైడ్ పెట్టుకున్నా. సో ఇక్కడైతే గౌరమ్మని చేసి గౌరమ్మకు కూడా వస్త్రం పెట్టి గౌరమ్మకు పూలు పెట్టి కుంకుమ పసుపు పెట్టి ఇక్కడ పెట్టుకున్నా నేను. సో ఇవి కంకణాలు అయితే కట్టుకున్నా మేము కట్టుకోవడానికి. ఇంకా మా బావ రాలేదు, బావ వచ్చిన తర్వాత కట్టుకుంటాం. ఇంకా పూజ స్టార్ట్ చేయలేదు, మా బావ వచ్చే వరకు మొత్తం రెడీ చేసి పెట్టినాం. సో దీంట్లో వాటర్ తీసుకొని ఒకటి ఇట్లాంటిది వేసి పెట్టాలి. దీన్ని ఏమంటారు నాకు కూడా తెలియదు. ఇది ఆరతి కోసం పెట్టిన. సో ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఏమేమి పెట్టినా అంటే అమ్మవారికి ఇష్టమైనవి పసుపు కుంకుమ, పసుపు కొమ్ములు, జీడి గింజలు. సో ఇదేంటి నాకు కూడా తెలియదు, మా బావ తెచ్చిండు, లక్ష్మీదేవికి ఇష్టమైంది. దీని పేరేందో అన్నాడు, నైట్ మర్చిపోయినా నేను. సో గవ్వలు, తర్వాత ఎల్లిపాయలు అంటున్నా, ఇలాచీలు, సో తర్వాత ఖర్జూరం, తర్వాత వక్కలు, తర్వాత నెక్స్ట్ నేను గురిగింజలు, తామర గింజలు, ఇవన్నీ దేవుడికి ఇష్టమైనవి, అమ్మవారికి ఇష్టమైనవి దీంట్లో పెట్టి అమ్మవారి పక్కన పెట్టిన. సో ఇంకా అటు సైడు ఇందులో అయితే చిల్లర పైసలు వేసి పెట్టిన పక్కకు. సో ఇప్పుడు నేను ఇంకా కుల్లా పువ్వులు తీసుకున్నా, మనకు నెక్స్ట్ పూజ చేసేటప్పుడు అవసరం పడితే ఇంకా పువ్వులు తెంపుకురమ్మని చెప్పిన, నైట్ తీసుకొచ్చినవి సరిపోలేదు నాకు. సో ఇక్కడ పసుపు కుంకుమ గంధం రెడీగా పెట్టుకున్నా, అక్షంతలు రెడీగా పెట్టుకున్నా, వాటర్ రెడీగా పెట్టుకున్నా. ఇది చేయి కడగడానికి ఒక గిన్నె రెడీగా ఉంది. సో వరలక్ష్మి వ్రతం బుక్ రెడీగా పెట్టుకున్నా నాకు, ఎందుకంటే ఇంట్లో చూసుకుంటా చదువుతానే. సో నెక్స్ట్ ఒక కొబ్బరికాయ రెడీగా పెట్టుకున్నా, అగరబత్తులు అష్టలక్ష్మిది రెడీగా పెట్టుకున్నా, పక్కన ఇక్కడ పెట్టుకున్నాం. సో నెక్స్ట్ అమ్మవారికి చీర, గాజులు, అమ్మవారికి వాయనం అయితే ఫస్టే పెట్టాలి, ఫస్ట్ పెట్టిన తర్వాత పూజ. సో అమ్మవారికి వాయనం అయితే ఫస్ట్ పెట్టిన. వాయనంలో ఏం పెట్టినా అంటే పసుపు, కుంకుమ, శనగలు, ఖర్జూరం, వక్క, గాజులు, తమలపాకు, అరటిపండ్లు, బ్లౌజ్ పీసు, సో చీర, ఇవన్నీ అమ్మవారికి అయితే రెడీగా పెట్టిన. సో ప్రసాదాలు కూడా రెడీగానే ఉన్నాయి. ఇందాక చెప్పిన శనగలు నానబెట్టుకున్నవి అమ్మవారికి ఇష్టమైనవి, అవి నేను మర్చిపోయినా చెప్పడము, అవి కూడా రెడీగా పెట్టుకున్నా. ఓన్లీ నానబెట్టాలి అంతే, నైట్ నానబెట్టి పొద్దున్న తీసేసేయాలి అంతే. మా బావ టైంకి వచ్చేసిండు, రెడీ అయిపోయింది మొత్తం. పువ్వులు సరిపోలే, ఇందాక అడ్జస్ట్ చేసుకుంటా చేస్తా ఉన్నా నేను. ఇక ఈ పువ్వులు తీసుకొచ్చేయండి ఇక.
100 రూపాయలు పావు కిలో.
సో మంత్రాలు అయితే అన్ని కట్ చేసి పెడుతున్నా, వీడియో ఎక్కువ అవుతుందని. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం నామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశవాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంరక్షణాయ నమః, ఓం వాసుదేవాయ, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరాయ నమః, ఓం కృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మాయ నమః. 3 సార్లు వాటర్ని ఇట్లా చేతులకు తీసుకొని కడగాలి.
అయిపోయిందా?
కంకణం కట్టు.
నిజం కాదు, గింత గింత డబల్ అన్నావారా?
పండు.
2 అగరబత్తులు పెట్టు. ఎక్కడ పెట్టు?
అగరబత్తులు
అలానే ఉన్నాయి.
ఇక్కడ అయిపోయినాయి అవి దొడ్డి దొడ్డు పుల్లలు.
ఇప్పుడు ఎడమ ముక్కు రంధ్రం నుండి మెల్లగా గాలి పీల్చుకోవాలి, కుడి ముక్కు రంధ్రం గాలి వదలాలి.
శుక్లం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం సర్వే విఘ్నోపశాంతయే. గణపతి పూజ. ఇప్పుడు గణపతి అక్షింతలు వేస్తున్నా. పసుపు, కుంకుమ, అక్షంతలు. ఓం వికృత్యే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతప్రదాయ నమః, ఓం విఘ్నతాయ నమః, ఓం సూరభ్య నమః, ఓం మాతాయ నమః, ఓం పద్మలాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శుచయ నమః, ఓం స్వాహాయ నమః, ఓం సదాయ నమః, సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్యాయ నమః, నిత్యపుష్టాయ నమః, నిర్వాణ్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం దిత్య నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుధాయ నమః, ఓం వసుధరాణ్యే నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షే నమః, ఓం కోదక్షదాయ నమః, ఓం అనుగ్రహపదాయ నమః, ఓం బద్ధాయ నమః, ఓం అనుగాయ నమః. అక్షంతలు. ఇప్పుడు మనం పెట్టిన వస్తువుల మీద అన్నిటి మీద నీళ్లు చల్లాలి. ఒక పువ్వు ఇంట్లో వేసుకో. ప్రతి ఒక్క దాని మీద ఇట్లా వాటర్ చల్లు మొత్తం.
చల్లనా?
దీపం చూపి ఒకసారి మళ్ళీ. చల్లిన. తాంబూలం సమర్పయామి.
నీళ్ళు చల్లుకో.
దండం పెట్టుకో మంచిగా.
పండు నువ్వు వేయరా.
దండం పెట్టుకోవద్దు.
ఇగో.
ఆరది ఎట్లా ఇస్తావు?
ఏం చేయాలి?
కుంకుమ పసుపు ఫస్ట్.
ఎక్కడ?
ఇంగో ఈడే. పండు చిన్న వేడి అటు నుంచి తీరా.
ఇది కొంచెం, ఇది కొంచెం తీసుకుని వేయచ్చా?
ఏయ్, పసుపు కుంకుమ పువ్వులై గంధమై. ఇగో ఇది గంధం. అక్షంతలు పువ్వులు పట్టుకో.
మళ్ళీ.
సో మంత్రాలు అయితే అన్ని కట్ చేసి పెడుతున్నా, వీడియో ఎక్కువ అవుతుందని. సో మేమైతే ఈరోజు ఇట్లా చేసుకున్నాం.
అటు సైడ్ తిరుగు, కొంచెం ఇటు సైడ్ తిరుగు.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం. దీర్ఘ సుమంగళి భవ.
ఇస్తున్నమ్మ వాయనం అనవు.
ఇస్తున్నమ్మ వాయనం.
ఒకరింటికి పోతే మనం చెప్పడానికి వస్తుంది, మనం ఇస్తుంటే నాకు ఆవిడే చెప్పింది, నాకు ఐడియా ఉంది, ఆవిడ చెప్పింది.
ఇస్తున్నమ్మ వాయనం.
టీచర్స్ మళ్ళా పుణ్యం రా.
ఇస్తున్నమ్మ వాయనం. పుచ్చుకుంటున్నమ్మ వాయనం. ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం. డ్యూటీ పోతావా ఇయ్యాల?
పోవాలి సాయంత్రం. పొద్దున్నే నేను ఏం చేసినా ఓపెన్ చేసి.
మమ్మీ.
మేము కూడా పసుపు కలిపే పెట్టినాం.
కలిపి.
పువ్వు తీసుకో. ఇష్టం ఉండదు. నీకు కూడా చెప్పలే.
వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
నేను 3 సార్లు చెప్పమంట.